హాయ్ అండి, నేనైతే ఈరోజు ఫేస్కి మంచి సోప్ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. బీట్రూట్ సోప్ అండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. బ్లాక్నెస్కి, డార్క్ సర్కిల్స్కి, వాటన్నిటికీ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడైతే బీట్రూట్ని పీల్ చేసుకుందాం. అయిన వరకు మాత్రమే పీల్ చేసుకోవాలండి. తయారు చేసుకున్న క్వాంటిటీకి అయితే ఇందులో హాఫ్ అయితే సరిపోతుందండి. చూడండి, నేనైతే హాఫ్ తీసుకుంటున్నాను. ఇది వచ్చి చిన్న చిన్న పీస్గా కట్ చేసుకోవాలి. ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్ సూప్ అయితే చాలా అంటే చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. ఫేస్లో డార్క్నెస్ వల్ల కూడా మంచి రిజల్ట్ వస్తుంది. కంపల్సరిగా ప్రతిరోజు మీరు వాడచ్చు. ఇదైతే మనకి న్యాచురల్గా వేసుకుంటే చాలా బాగుంటుందండి కలమంద. లేదు మనకి దొరకలేదు అంటే మనకి రెడీమేడ్ కూడా ఉంది కదండి అలోవెరా జెల్, అది కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలోవెరా జెల్ వేయడం వల్ల మనకి డార్క్నెస్, అలర్జీస్ అలాంటి వాటికైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడైతే పట్టుకోవాలండి, బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి మనం. మిక్సీ పట్టుకొని వస్తున్నాను. ఫైనల్గా అయితే మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది కొద్ది కొద్దిగా తీసుకొని ఒక స్ట్రైనర్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా తీసుకునేసి ఇది జ్యూస్ మాత్రమే తీసుకోవాలి మనము. ఇలా మనం జ్యూస్ అయితే తీసేసుకోవాలి. ఇలా మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఫైనల్గా నాకైతే ఇంత జ్యూస్ వచ్చిందండి. నేను చేసుకునే క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుందండి. నేనైతే హాఫే తీసుకున్నాను. చూడండి ఇంత వచ్చిందో. ఇప్పుడు మనం తీసిన పెప్పు ఉంది కదండి, బీట్రూట్ పెప్పు, ఇది మనం పాడైపోకుండా మన తలకి అలా పెట్టుకున్నామంటే చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ గ్రోత్కి చాలా బాగా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మీకు కలర్ కూడా వస్తుందండి. ఇందులో కొంచెం హెన్నా కలుపుకున్నారంటే చాలా బాగా పనిచేస్తుంది.
సోపునైతే కట్ చేసుకుంటున్నానండి నేను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ సోపు ఏదైనా మనం తీసుకోవచ్చండి. మీరు రెగ్యులర్గా వాడే సోప్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. దీనికోసమని సపరేట్గా మనం ఏం సోప్ తీసుకోబడలేదు. మనం రెగ్యులర్గా వాడే వాటిల్లోనే ఇదైతే తయారు చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకునేసి కరిగించుకోవాలండి. బాగా మెల్ట్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. బీట్రూట్ జ్యూస్లో మనం ఈ విటమిన్ క్యాప్సూల్ ఒకటి యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఒకటి యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఇందులో స్ప్రెడ్ అయిపోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా, కాసేపు అలా మిల్క్ చేసేసామంటే ఆ జ్యూస్లో ఇది కలిసిపోతుంది. ఉంది. నేనైతే వాటర్ పెట్టుకున్నాను. ఇది ఇదైతే మనము డబుల్ బాయిల్ చేసుకోవాలండి. డైరెక్ట్గా మనం మెల్ట్ చేయకూడదు ఈ సోప్నైతే. డబుల్ బాయిల్ అయితే చేసుకోవాలి. ముందుగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దాని తర్వాత మనం గిన్నె పెట్టుకోవాలి. ఇదిగోండి, వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయండి. నేనైతే ఈ సోప్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదైతే ఒక టూ త్రీ మినిట్స్లోనే మెల్ట్ అయిపోతుందండి. ఒక వన్ మినిట్లోనే ఎలా మెల్ట్ అయిపోయిందో, ఇది చాలా త్వరగా మెల్ట్ అయిపోతుందండి ఇది. కాకపోతే ఇది మనం డబుల్ బాయిల్లోనే చేసుకోవాలండి. డైరెక్ట్గా అస్సలు అయితే పెట్టకూడదు. పొరపాటును కూడా మీరు డైరెక్ట్గా మెల్ట్ చేయకండి. మెల్ట్ అయితే అయిపోయిందండి. చూడండి ఎలా మెల్ట్ అయిపోయిందో. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకోవాలి. ముందుగా అయితే స్టవ్ కట్టేసాము. స్టవ్ మీద అట్లే మరిగిస్తూ ఉన్నప్పుడు మనం వేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి ఎలా వచ్చేసిందో, అసలు ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ఇదిగోండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే సోప్స్ మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే సోప్ రెడీ చేసుకోవడం కోసం ఇందులో కొబ్బరి నూనె రాసుకుంటున్నాను. ఇదైతే మీరు ఫ్రిడ్జ్లో అయితే ఒక వన్ అవర్ టూ అవర్స్ పెట్టుకోవచ్చండి. మీకు బయట ఎండ వస్తున్నట్టయితే మీరు ఎండలో పెడితే కూడా త్వరగా రెడీ అయిపోతుందండి సోప్ అనేది. నాదైతే అక్కడ త్రీ అయినాయి, ఇంకా మిగిలిందండి. ఇదంతా కూడా ఇంకొక బౌల్లో వేసుకుంటున్నాను. నేను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. తర్వాత ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి ఫైనల్లీ మనకి సోప్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగొచ్చింది చూడండి, అసలు సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి సోప్. బాగుంది, సోప్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మనకి స్కిన్ వైటనింగ్ అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. The best result అయితే ఇస్తుంది. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ సోప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది స్కిన్ వైటనింగ్ అయితే. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.